నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చంద్రబాబు గారు సంపద సృష్టి అంటే పరిశ్రమలో లేకపోతే ఉపాధి కల్పన వాటి దృష్టి మీద పెట్టాలి, వాటి మీద పెట్టాలి దృష్టి. అట్ట కాకుండా పల్లెల్లోకి పోయేటటువంటి రహదారులకి టోల్గేట్లు కడితే సామాన్యుల మీద భారం పడుతుంది కదా. ఇదే కానీ అమలైతే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. నేషనల్ హైవేలోనే దోచుకుంటున్నారా బాబు అంటుంటే మళ్ళీ ఈ పల్లెల్లో కూడా టోల్గేట్లు పెడితే పరిస్థితులు ఏంటి? ఒకసారి ఆలోచించండి. ఇంకొకటి, నిత్యావసర సరుకులు పెరుగుతున్నాయి, కరెంటు బిల్లులు పెరుగుతున్నాయి. వాటి మీద మాట్లాడండి, వాటిని నియంత్రణ చేయండి. ఎలక్షన్ అప్పుడు ఎన్ని చెప్పారు, జగన్మోహన్ రెడ్డి మోనార్క్ లాగా కరెంటు బిల్లులు పెంచుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి హయాంలో సామాన్యులు బతకలేరన్నాం. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? మరి వాస్తవాలకు దగ్గరికి రండి. Thank you.